వాయిస్ కింద పెట్టు.
నువ్వు వీడియో తీద్దామా? వీడియో తీ, నువ్వు ఒక వీడియో తీ.
చెల్పూరు గ్రామ పంచాయతీకి ఈ నెల పదకొండవ తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సర్పంచ్తో పాటు అన్ని వార్డులకి పోటీ జరుగుతున్నది. కార్మికుల కాలనీలైనటువంటి రామప్ప కాలనీ, థౌజండ్ క్వార్టర్స్ ఏరియాలో మెజారిటీగా కార్మికులు ఓటర్లు కలిగి ఉన్నారు. ఈ రెండు కాలనీలు ఈ గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తున్నందున కార్మికుల ప్రతినిధులు సింగరేణికి సంబంధించిన కాలనీలు అయినందువల్ల ఆ గ్రామ పంచాయతీలో ప్రాతినిధ్యం ఉంటే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పనులు కానీ, ప్రభుత్వ సంబంధించిన సదుపాయాలు కానీ మనం ఆఫీసులో ఆడడానికి అవకాశం ఉంటుంది. సింగరేణి సంస్థ మీద రాజకీయ జోక్యం పెరుగుతున్న దృష్ట్యా గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో కార్మిక సంఘాల నాయకులు ప్రతినిధులతో పాటు కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ప్రతినిధులు ఉన్నప్పుడు మాత్రమే మనకు న్యాయం జరుగుద్దనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు కాలనీలలో కమ్యూనిస్ట్ పార్టీగా మనం మన ప్రతినిధులను ఎన్నుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో భాగంగా మెట్టు రాజనర్సు AITUC కార్యకర్త, ఆయన పార్టీ మారేటోడు కాదు, సంఘం మారేటోడు కాదు, మాట తప్పేటోడు కాదు. కాబట్టి నిజాయితీ కలిగి ఉండి రేపటి రోజున ఈ కాలనీకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే సందర్భం వస్తే మున్సిపాలిటీలో మాట్లాడడానికి, అవసరమైతే గుర్తింపు సంఘం హోదాలో మనం యాజమాన్యం దగ్గర మాట్లాడి సమస్యలు పరిష్కరించుకోవడానికి, సౌకర్యాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన మెట్టు రాజనర్సుని మన గ్యాసు స్టవ్ గుర్తుకు ఓటేయడం ద్వారా ఈ మున్సి మన వా పదో వార్డులో
వార్డు సమస్యలు.
సమస్యల పరిష్కారం కోసం ఉపయోగించుకోవడానికి గాను వార్డు మెంబర్గా ఎన్నుకోవాలని, ఆ విధంగా చెల్పూరు గ్రామ పంచాయతీలో సింగరేణి కార్మికుల ప్రతినిధిని ఉంచడం కోసం ప్రతి కార్మిక కుటుంబ సభ్యులు ఆలోచించాలని, అందుకే రాయనర్స్ని గెలిపించడం కోసం మనకు కేటాయించబడినటువంటి గ్యాస్ స్టవ్ గుర్తు మీద ఓటేయాల్సిందిగా సకల కార్మిక లోకానికి వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియజేస్తా ఉన్నాం.